చాలా బాధ అనిపిస్తుంది. అందెశ్రీ గారు కొద్దిసేపటి క్రితం చనిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ సృష్టికర్త అందెశ్రీ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని నివాసంలో ఈ తెల్లవారుజామున, నివాసం అంటే ఇక్కడ ఏది లాలపేటలో ఉంటుంది, స్పృహ తప్పి పడిపోయారు. దీంతో కుటుంబీకులు గాంధీ ఆసుపత్రికి తరలించగా గుండెపోటుతో కన్నుమూసినట్లుగా వైద్యులు వెల్లడించారు. 4 రోజులుగా తీవ్ర జ్వరంతో అందెశ్రీ బాధపడుతున్నారు. ఆయన స్వస్థలం సిద్దిపేట జిల్లా, ఇప్పుడు గతంలో వరంగల్ జిల్లా ఉండేది రేపర్తి. అసలు చాలా దురదృష్టకరం. నాకు కూడా అత్యంత అంటే వ్యక్తిగతంగా కూడా అత్యంత ఆప్తులు. తెలంగాణకు అంటే ఎన్నో అంటే పాటలు రాసి ఆయన గేయాల ద్వారా ఒక చైతన్యాన్ని నింపినటువంటి ఒక గొప్ప వ్యక్తి అందెశ్రీ. నిజంగా అసలు యాక్చువల్గా ఆయన కవిత అంతా కూడా అంటే ఇక్కడ ఏది బమ్మెర పోతన ఆదర్శంగా తీసుకుంటాడు ఆయన. బమ్మెర పోతన ఏం చేసిండు అసలు యాక్చువల్గా నాగలు దున్నుకొని బతికిండు, కానీ ఎవరికి ఏ రాజు కింద తల వంచలేదు. బాల రసాలసాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ గూరల కుచ్చియ పడుపుకూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైననేమి ఘనాంతర సీమ కందమూల కౌద్ధాలికులైననేమి అని చెప్పేసి అక్కడ ఎవరు బమ్మెర పోతన అంటాడు. ఈయన కూడా ఎప్పుడు కూడా అంటే ప్రభుత్వాలకు తల వంచకుండా అప్పుడున్నటువంటి ప్రభుత్వం రకరకాలుగా అణచివేసిన రకరకాలుగా ఇది జయ జయ హే తెలంగాణ గీతాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో పాడుకుంటున్నా కానీ ప్రభుత్వం అప్పుడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం దీన్ని రాష్ట్ర గీతంగా చేయడానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర గీతంగా దీన్ని ప్రకటించిండ్రు. కానీ నిజంగా అసలు యాక్చువల్ చాలా దురదృష్టకరం. ఒక మంచి కవిని, తర్వాత ప్రజా కవిని, ప్రజా వాగ్గేయకారుణ్ణి, మంచి గాయకుడు, ప్రజల కోసం పరితపించేటువంటి అందెశ్రీ. నిజంగా చెప్పాలంటే కాకతీయ యూనివర్సిటీ నుంచి ఆయనకు కాకతీయ విశ్వవిద్యాలయం ఆయనకు డాక్టరేట్ను ప్రదానం చేసింది. నిజంగా చెప్పాలంటే అందెశ్రీ ఎప్పుడు కూడా బడిలో చదువుకోలేదు, నిరక్షరాస్యుడు. కానీ తర్వాత ఆయన సొంతంగా అక్షరాలు నేర్చుకొని పాటలు కైగట్టి ఆ పాటలు రాసి ప్రపంచానికి అందించినటువంటి గొప్ప మహనీయుడు. నిజంగా ఈ తరానికి ఒక గొప్ప కవి ఎవరైనా ఉన్నారు అంటే అది అందెశ్రీ. అందెశ్రీ నిజంగా చనిపోవడం చాలా బాధాకరం. నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడు రెగ్యులర్గా ఆయన వాకింగ్కి వస్తాడు. వాకింగ్కి వచ్చినప్పుడు అక్కడ మా రూమ్ కూడా వస్తుండే. వచ్చేసి మేమిద్దరం డిస్కస్ చేసుకుంటుండే చాలా విషయాల పట్ల, ఎట్లా అయింది కవిత రాయాలి, ఎట్లా ఏం కథ అంటుంటే అవన్నీ కూడా చెప్తుండే. నిజంగా ఒక మంచి మనిషి, తర్వాత గొప్ప కవిని తెలంగాణ రాష్ట్రం కోల్పోయింది.